ఇగో ఈరోజు మీ ముందుకు చింతకాయ చారు తీసుకొచ్చిన. ఇది పచ్చడి సీజన్ కదా, చింతకాయలు బాగా దొరుకుతాయి. ఈ చింతకాయలతో చారు చేసుకొని తిండ్రి, కమ్మగా ఉంటుంది. నచ్చితే చేసిరి, నచ్చకపోతే వదిలేరి. కానీ వీడియో చివరి దాకా చూడండి. దీనికి కావాల్సింది చింతకాయలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, అంతే. ఇగో ఈ చింతకాయల్ని ముందు ఒక గిన్నెలో వేసుకోవాలి. ఈ గిన్నెలో వేసుకొని బాగా కడుక్కోవాలి. నీళ్ళల్లో పోసి, మట్టి ఉంటుంది కదా, రెండు సార్లు మూడు సార్లు పోసి బాగా కడగాలి. ఇట్లా కొంచెం రుద్దినట్టు చేసి, ఇగో నీళ్ళు చూడ్రి ఎంత మట్టి వచ్చినాయో, బాగా కడగాలి. ఇగో నీళ్ళల్లో కడిగితే ఈ చింతకాయ మీద ఉన్న మొత్తం పొడి ఉంటుంది కదా, ఆ పొడి మొత్తం పోతుంది. ఇట్లా క్లీన్గా అయినాక ఇందులో మంచినీళ్ళు పోసి, ఇట్లా ఒక గ్లాసు నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టి ఉడికియాల. నీళ్ళు ఒక గ్లాసు పోస్తే చాలు, ఇంకా మస్తు అవసరం లే. ఆ నీళ్ళు ఉడికినాక మళ్ళీ నీళ్ళు పోసుకొని పిసకాలి దాన్ని. ఇగో ఇట్లా స్టవ్ మీద పెట్టి ముట్టియాలి. ముట్టించి దీని మీద ఒక మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మె ఐదు నిమిషాలలోనే ఉడుకుతుంది. అది చూస్తే అర్థమవుతుంది మంచిగా. బాగా తుక్క తుక్క ఉడికినాక స్టవ్ కట్టేయాలి. ఈ చింతకాయలు ఉడికేలోపు టైం వేస్ట్ చేయకుండా ఇటు బాండి పెట్టేసుకొని ఈడ పచ్చిమిర్చి వేయించుకుందాం. ఇగో ఇట్లా బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి ఈ ఆయిల్ వేడెక్కినాక మీ కారం తగ్గట్టు ఒక ఐదారు మిరపకాయలు వేసి వేయించాలి. ఇగో గిట్ల వేయించాలి. బాగా వేగినాక అవి తీసి పక్కకు పెట్టాలి. ఇగోరల్లా గిట్ల వేగాలి మంచిగా. ఇక మంచిగా వేగినాక దీన్ని తీసి పక్కకు పెట్టాలి. ఇగో ఈ ఈ కొత్తిమీరని ఉల్లిగడ్డని కొంచెం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మనకు టైము మిగులుతుంది. దీన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇగో గిట్ల చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డను కూడా మంచిగా పచ్చి పులుసులు వేసుకోవడానికి ఇట్లా పొడుగు పొడుగు పొడుగుగా కొయ్యాల. తింటుంటే చూస్తానికి కూడా చాలా బాగుంటుంది. చూడ్రి ఇట్లా ఇట్లా మంచిగా పొడుగు పొడుగు రావాల. ఇగో చారు చేసినాక చూస్తానికి కూడా చాలా బాగుంటుంది. ఇగో ఏ చారులైనా కొంచెం ఎల్లిపాయలు అల్లం వేస్తే చాలా బాగుంటుంది. ఆ రుచే వేరు. కావాలంటే వేసుకోరి, లేకపోతే లేదు. ఈ ఎల్లిపాయల్ని రోట్లో కానీ ఇట్లా చిన్నగా ఇట్లా నల్లగా కొడితే చాలు. ఒక మూడు నాలుగు ఎల్లిపాయలు వేసినామంటే ఆ చారు టేస్టే మారిపోతుంది. చూడ్రి ఇట్లా దంచినా ఏం లేదు. దీన్ని ఇట్లా వేసి ఇట్లా ఒత్తాల. ఇట్లా ఒత్తితే మొత్తం నలిగిపోతుంది. ఒక రెండు మూడు ఎల్లిపాయలు చాలు.
ఇగో ఇవన్నీ కట్ చేయడం అయిపోయింది కదా. ఇప్పుడు చింతకాయ చూద్దాం దారి, ఇది ఉడికిందో లేదో. ఇది చూడ్రి, బాగా ఉడికింది. ఇట్లా మొత్తం పగిలి ఇగో ఇట్లా కుచ్చితే ఇట్లా లోపలికి పోవాలి. ఇగో ఇట్లా కుచ్చితే ఇట్లా లోపలికి పోవాలి. ఇగో ఎంత బాగా పోయింది చూడ్రి. ఇప్పుడు బాగా ఉడికింది. స్టవ్ కట్టేయాలి. ఇక స్టవ్ కట్టేసి అది కొంచెం చల్లారనియ్యాలి. ఆ చింతకాయల్ని మొత్తం పిండి దాంట్లో ఉన్న గుజ్జు అంతా తీయాలి. చూపిస్తా ఆగురి. ఇగో ఈ చింతకాయని ఇట్లా స్పూన్ పెట్టి తీసి ఒక గిన్నెలకు వేయరి. జాగ్రత్తగా వేయరి, పెద్దగా ఉన్నాయి కదా కింద పడతాయి. ఇవి చాలా వేడిగా ఉన్నాయి. ఇంత వేడి వేడిగా మనము పిండలేం కదా. ఈ నీళ్ళని పారబోయాల్సిన అవసరం లేదు, మళ్ళీ దాంట్లో వేసుకోవచ్చు. వేస్ట్ ఎందుకు చేయాలి, మనం కడిగినాం కదా. దీంట్లో చల్లటి నీళ్ళు పోయాలి. చల్లగా అంటే ఫ్రిడ్జ్లో కాదురీ, నార్మల్ బిందెల నీళ్ళు పోసేస్తే ఈ చల్ల నీళ్ళలా ఈ కొంచెం చల్లారినట్టయితే కదా. గోరి గిట్లా అంటే వచ్చేస్తుంది. కానీ చాలా వేడిగా ఉంది, అబ్బో కాలుతుంది. మంచిగా కొన్ని నీళ్ళు పోసి అన్నీ ఒకటేసారి లప్పున పోయకండి. నీళ్ళు పోస్తే మొత్తం నీళ్ళు నీళ్ళు అవుతుంది కదా, దీంట్లో చాలా గుజ్జు వస్తుంది. అందుకని కొంచెం చిన్న చిన్నగా కొన్ని పిండినాక మళ్ళీ కొన్ని నీళ్ళు, కొన్ని పిండినాక మళ్ళీ కొన్ని నీళ్ళు పోసి చేయరి. లేకపోతే చాలా నీళ్ళు నీళ్ళు అవుతుంది, అప్పుడు టేస్ట్ ఉండదు. ఇగో చూడ్రి, ఇట్లా మంచిగా పిసికినాక ఇంకో గిన్నె ఉంటుంది కదా, ఈ గిన్నెలకి మొత్తం ఇట్లా వడబోసిరి. ఇగో పొట్టు రానియొద్దు, పొట్టు వస్తే పళ్ళల్లో మొత్తం అలా కుచ్చుకుంటుంది. పచ్చడి చేసేటప్పుడు బాగానే ఉంటుంది, మెత్తగా అవుతుంది కదా. ఇప్పుడు మనం మెత్తగా చేయం కదా, అందుకని ఈ పిప్పి అంత రాకుండా ఈ rasam ఒక్కటి వచ్చేటట్టు బాగా వడబోసుకోరు. ఇట్లా చేయితోటి పెడితే చాలు. ఇగో ఇంకా ఉంది కదా, అంత పొట్టు పడుతుంది. మళ్ళీ ఇందులో ఇంకొన్ని నీళ్ళు పోయిరి. మళ్ళీ ఇంకొన్ని నీళ్ళు పోసి మళ్ళీ బాగా ఇట్లా పిసుకురి. ఇంక ఇప్పుడు కాలదులే, చాలా నీళ్ళు వచ్చినాయి కదా, ఇంక ఇప్పుడు కాలదు. బాగా మంచిగా ఇట్లా అని అందులో ఉన్న పులుపు ఉంటుంది కదా, అది వేస్ట్ కాకుండా మంచిగా మళ్ళీ వడబోయిరి. ఇక చూడ్రి ఎంత ఉందో ఇందులో. ఇవాళ షారుతోటి పండగే. చూడ్రి, మళ్ళీ ఇంకొన్ని నీళ్ళు పోయి చాలా చాలా పోయకండి, ఒక్కసారి గుమ్మరిస్తే మళ్ళీ ఇంకోసారి పోయడానికి ఉండదు, పులుపు అంతా వేస్ట్ వేస్ట్ అయిపోతుంది. అందుకని కొన్ని కొన్ని నీళ్ళు. ఇక చూడ్రి ఇప్పుడు తగ్గింది, ఇంక ఇప్పుడు ఆపేయచ్చు.
ఇంక చూడ్రి, ఇప్పుడు కూడా కొంచెం వచ్చింది. ఇగో ఈ జ్యూస్ అంతా ఇట్లా తీయాలి. పొట్టు చేతిలో పడితే ఇంకా తీసేసి మళ్ళీ ఇట్లా పడేసుడే. చూడ్రి ఇంత వచ్చింది. గిగో గి పొట్టు గింజలు అన్నీ వచ్చినాయి కదా, దీన్ని పడేయాల్సిన అవసరం లేదు. ఈ గింజలు మంచిగా వేయించుకొని తింటే చాలా బాగుంటాయి. రొట్టెల పైన ఉంటుందిగా, దాని మీద వేసి మంచిగా వేయించురి. వేయించి పొట్టు తీసి తిండ్రి, చాలా బాగుంటుంది. ఇగో ఇందాక వేయించిన మిరపకాయలు ఉన్నాయి కదా, ఇవి వేసి బాగా ఇట్లా పిసుకురి. మంచిగా ఇట్లా పిసికితే దాంట్లో మంచిగా వచ్చేస్తుంది rasam. ఇగో ఇట్లా పిసుకుడు ఏంది గలీజ్గా అనుకోకరి, ఇది విలేజ్ స్టైలు. అమ్మమ్మలు నానమ్మలు గిట్లనే చేస్తారు. ఇప్పుడు మనం నాజూగ్గా సోకులకు పోయి కట్ చేసి అట్లా వేస్తున్నాం, కానీ ఇట్లా వేస్తే మిరపకాయలు ఉన్న కారం అంతా షారుకి బాగా పడుతుంది అనమాట. ఇగో గిట్ల నలిపితే చాలు, ఇంకా ఇంకా ఇంతకంటే ఎక్కువ ఏం పిసకక్కర్లే. ఇగో దీంట్లో మంచి కలర్ కోసం కొంచెం పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసి, ఇందాక ఈ దంచుకున్న ఎల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి కూడా వెయ్యిరి. వేసి మంచిగా స్టవ్ మీద పెట్టిరి. ఇగో ఇట్లా స్టవ్ మీద పెట్టి మళ్ళీ స్టవ్ ముట్టియిరి. మంచిగా ఒక ఐదు నిమిషాలు మసలు పెట్టి, కావాలంటే జీలకర్ర పొడి, ధనియాల పొడి, సాంబార్ పొడి అవి కూడా వేసుకోవచ్చు. వేయకపోయినా కూడా బాగుంటుంది. కొంచెం rasam పొడి కూడా వేసుకోవచ్చు. ఇగో నా దగ్గర ఎంటీఆర్ rasam పొడి ఉంది. నా పెనిమిటికి కొంచెం మసాలా పొడి వేస్తే టేస్ట్ బాగా నచ్చుద్దట, అందుకని ఎయ్యి ఎయ్యి అంటాడు, అందుకని కొంచెం వేస్తున్నా. ఇగో గింత సాలరీ, మనం ఎంత చేసినా మొగుళ్ళ కోసమే కదా చేసేది. ఇగో గింత జీలకర్ర పొడి వేస్తున్నా చాలు, ఇంతకంటే మనం ఇంకేం వేయొద్దు. వేసి బాగా మసలాలి. ఇగో చూడ్రి చింతకాయ చారు మసిలింది. ఇంకా ఇక మంచిగా తుక్క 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 మసిలినాక దీన్ని బంద్ చేసుడే. ఇగో ఇటు ఇంకో చిన్న బాండి పెట్టిరి. బాండి పెట్టి ఇందులో పోపు పెట్టిరి. ఎంత ఏది చేసినా మనం పోపు పెట్టాలి కదా. మంచిగా కొంచెం ఆయిల్ వేసేసి ఇది వేడెక్కినాక కొంచెం జీలకర్ర, ఆవాలు ఉంటే కరివేపాకు వేసి మంచిగా పోపు పెట్టిరి. ఇగో ఆయిల్ కాగాలే. ఇగో ఆయిల్ కాగింది. ఒక చిన్న స్పూన్ ఆవాలు, ఒక చిన్న స్పూను జీలకర్ర వేసి మంచిగా చిటపట్లాడే వరకు పోపు చేయాలి. తర్వాత దించాలి. నా దగ్గర కరివేపాకు లేదబ్బా, అందుకే అది వేయలేదు. మీ దగ్గర ఉంటే వేసుకోరి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇగో అయింది చూడ్రి, సౌండ్ చిట్ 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 అని వస్తుంది. ఇక బంద్ చేయరి. ఇక బంద్ చేసి.
ఇగో ఇప్పుడైతే ఈ చారు బంద్ చేసినాం కదా, ఇందులో కోసి పెట్టిన కొత్తిమీర, ఇగో ఈ ఆనియన్స్ ఆనియన్స్ వేసి కలిపితే చాలు. ఇగో వేసి కలిపినాక ఇందాక చేసిన పోపు ఉంది కదా, ఇది మంచిగా ఇందులో వెయ్యరి. ఇగో చూడు, చూస్తానికి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఆహా, వాసన కూడా అదిరిపోతుంది. చూడ్రి, వేడి వేడి అన్నంలో ఈ చారు పోసుకొని ఉంటే మంచిగా చిప్స్ కూడా నంజుకొని తినండి, ఎంత బాగుంటుందో చూడండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. తర్వాత పోతే చింతకాయలు రావు, చింతకాయలు ఉన్నప్పుడే చేసుకోవాలి. మామిడికాయల సీజన్ వచ్చినప్పుడు మళ్ళీ మామిడికాయ చారు చేసుకుందాం లేండి. చూడ్రి, ట్రై చేయరి, ట్రై చేసి నాకు కమెంట్ పెట్టిరి. బాగుంటే చేసుకోరి, నచ్చితే, నచ్చకపోతే చెయ్యకుండ్రి. కానీ వీడియో మాత్రం చివరి దాకా చూడ్రి. Thank you for watching. ఇగో ఇందులో చారు అయ్యేటప్పుడు బెల్లం కానీ చక్కెర కానీ వేయచ్చు. చక్కెర ఇష్టం ఉండదంటే బెల్లం వేసుకోరి, బెల్లం వద్దపోతే చక్కెర వేసుకోరి. ఒక స్పూన్ వేస్తే చాలు, చాలా పుల్లగా ఉంటుంది కదా. కొంచెం వేసేసి ఇట్లా కలుపుకుంటే చాలు. అయ్యేటప్పుడు వేయాలని ఏం లేదు చక్కెర, బెల్లం అయితే కొంచెం ముందర వేసి మసల పెట్టాలి అంతే.